విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తానా part one. U S Golden Sachs office. ఒక అమ్మాయి కంగారు పడుతూ మీటింగ్ ఉంది అని తన చేతిలో ఫైల్స్ని గట్టిగా పట్టుకుని మీటింగ్ బోర్డుకి పరిగెత్తుతూ ఉంటుంది. ఇంతలో తన హ్యాండ్ బ్యాగ్ నుండి మీరలేని తలపు నీదే అని సాంగ్ మోగుతూ ఉంటుంటే అది విని ఒక్కసారిగా తన ముఖంలో చిరునవ్వు విచ్చుకుంది. మనసులో అప్పటిదాకా మీటింగ్ వలన ఉన్న కంగారు తగ్గింది. నడకలో నిదానం వచ్చింది. వెంటనే తన చేతిలో ఉన్న ఫైల్స్ తన ఫ్రెండ్స్కి ఇచ్చేసి వెయిటింగ్ హాల్లోకి పరుగు పెట్టింది. వెనకే తన ఫ్రెండ్ కంగారుగా అరిచింది ధన్య అని. తన ఫోన్కి వస్తున్న ఆ పాటతోనే అర్థమయ్యింది తన ధ్రువ్ తనకి ఫోన్ చేశాడు అని. అక్కడికి వెళ్ళి పక్కనే ఉన్న చైర్లో కూర్చుని రింగ్ కట్ అయ్యే టైంకి ఫోన్ లిఫ్ట్ చేసి, ఎక్కడున్నావు, ఎన్ని రోజులైంది నువ్వు కాల్ చేసి, ఏమయ్యావురా ఇన్ని రోజులు అని తన ఫోన్లో చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడు అటువైపు కొంచెం ఏడుపు గొంతుతో తల్లి ధన్య అని అంటుంది ఒక ఆమె. ఆ గొంతులో ఉన్న బాధని గమనిస్తూ అత్తయ్య అని అంటుంది ధన్య. తల్లి అది అది కొన్ని రోజుల నుండి ధ్రువ్ కనిపించట్లేదు, నీకు చెబుదామని అనుకున్నా, కానీ రెండు రోజుల్లో దొరికేస్తాడేమో అని అనుకున్నాము అందరం, కానీ అని అంటుంది కష్టంగా ఏడుపుని ఆపుకుంటూ. ఏమైంది అత్తయ్యా, నా ధ్రువ్కి ఏమైంది, ఎందుకు దాచారు నా దగ్గర, నేను వస్తున్నాను ఇండియాకి అని. ధ్రువ్ తల్లికి ఇంకో మాటకి తావివ్వకుండా కట్ చేసి ఏరులై కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లను కష్టపడి ఆపుకుంటూ బయటకి వచ్చి తన ప్లేస్లో కూర్చొని రిజిగ్నేషన్ లెటర్ రాసి వెళ్ళి తన హయ్యర్కి ఇచ్చేసి బయటికి వస్తున్న తనని తన ఫ్రెండ్ స్నేహ ఆపుతుంది. హే ధన్య, ఎందుకు మానేస్తున్నావు? ఇక్కడ జాబ్ దొరకటం ఎంత కష్టమో తెలుసు కదా, అయినా ఎందుకు వదిలేస్తున్నావు అని అడుగుతుంది. ధన్య ఆ మాటకి కోపంగా చూస్తూ ఎలాంటిదైనా నా ధ్రువ్ కన్నా నాకు ఎక్కువ కాదు అని చెప్పి ఆఫీస్ నుండి పరిగెత్తుకుంటూ తన ఫ్లాట్కి వెళ్ళి మొత్తం ఖాళీ చేసి ఎయిర్పోర్ట్కి వస్తుంది. అక్కడ తన ఫ్లైట్కి ఇంకా ఒక గంట టైం ఉంది అంటే అక్కడ ఒక చైర్లో కూర్చొని తను ధ్రువ్ కలిసి దిగిన ఫోటో చూస్తూ ఉంటుంది. ఆ ఫోటోని చిన్నగా తడుముతూ ఏమయ్యావురా నువ్వు అని ఆలోచిస్తూ వీళ్ళు మొదటిసారి కలిసిన సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
మార్నింగ్ సిక్స్కి హాయిగా కుక్కపిల్లలా ముడుచుకొని నిండుగా ముసుగు కప్పి పడుకొని ఉన్న ధన్యని లేపడానికి వచ్చింది ధన్య వాళ్ళ అమ్మ ఉష. ధన్య వాళ్ళమ్మ తిట్టే తిట్లని తట్టుకోలేక లేచి రెడీ అయ్యి తన కాలేజ్ ఫస్ట్ డే కావటంతో గుండెల్లో కొంచెం భయం ఉంది. ఇక టైం అవుతుంది అని తన రూమ్ నుండి కిందకి వచ్చి తన పేరెంట్స్కి బాయ్ చెప్పి అక్కడి నుండి తన స్కూటీ తీసుకుని కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. కాలేజ్కి కొద్ది దూరంలో ఒక మలుపు దగ్గర ధన్య చూసుకోకుండా ఎదురుగా వస్తున్న ఒక బైక్ని గుద్దేస్తుంది. ఆ దెబ్బకి ఆ బైక్ దానిపైన ఉన్న అబ్బాయి కింద పడిపోతాడు. ధన్య జరిగింది చూసి చచ్చండ్రా బాబోయ్ అని అనుకుంటుంది. ఆ అబ్బాయి కింద నుండి లేసే లోపే ధన్యకి భయమేసి అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయికి ధన్య అలా చేయడం చూసి బాగా కోపం వస్తుంది. ఏంటి కనీసం సారీ కూడా చెప్పలేదు అని ధన్యని తిట్టుకుంటూ తను వెళ్ళిపోతాడు అక్కడ నుండి. ధన్య కాలేజీకి వెళ్ళాక పార్కింగ్లో స్కూటీని పార్క్ చేసి లోపలికి వస్తుంటే అక్కడ జరిగే ర్యాగింగ్ని చూసి భయం వేసి తన స్కూటీని తీసుకుని అక్కడి నుండి సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఈవినింగ్ ఏమీ తెలియనట్టుగా కాలేజ్ టైంకి ఇంటికి వెళ్ళిపోతుంది. ధన్య చిట్టి చెల్లెలికి డౌట్ వచ్చి కావాలనే గట్టిగా అక్క కాలేజ్ బాగుందా అని అంటుంది. బాగానే ఉంది. అవును, ఏ టైంకి వదులుతారు కాలేజీ నుండి? ఫోర్ థర్టీకి. అక్క ఒక్కసారి అక్కడున్న ఆ క్లాక్ని చూడవా? అబ్బా ఏంటి నీ నస అని క్లాక్ని చూసి ఎటు నుండి పారిపోవాలా అని చూస్తుంది. ఎందుకంటే అప్పుడు టైం ఫోర్ థర్టీ టూ అయ్యింది. తన చెల్లి దగ్గరికి వచ్చి భుజంపై చేయి వేసి అక్క నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళిపో, ఇక్కడ నేను చూసుకుంటాను అని అంటుంది. నా బంగారమే నువ్వు అని తన చెల్లికి బుగ్గపై ముద్దు పెడుతుంటే తన చెల్లి దూరం జరిగి సెంటి ఎక్కువయ్యింది కానీ నాకు చాక్లెట్ తీసుకునిరా అని అంటుంది. సర్లే తేవక చస్తానా అని బయటికి వెళ్ళిపోతుంది. అలా కాసేపటికి ఇంటికి వచ్చి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. తన వెనకాలే తన చెల్లి రూమ్లోకి వస్తుంది. తనని చూసి ఏ హర్షి, ముందు నాకు ఇది చెప్పు, నేను కాలేజ్కి వెళ్ళలేదని నీకెలా తెలుసు అని అంటుంది. చెప్తా కానీ ముందు నా చాక్లెట్ ఇవ్వు నాకు అని అంటుంది హర్షి. ఇదిగో తీసుకో అని అంటుంది చేతిలో పెడుతూ.
Thanks అని చెప్పి ఓపెన్ చేసి రెండు బైట్స్ తినేస్తుంది. ధన్య హర్షి అలా తినడం చూసి హర్షి చేతిని పట్టుకొని తన నోట్లో చాక్లెట్ పెట్టుకొని తినేస్తుంది. అలా ఇద్దరూ కలిసి షేర్ చేసుకుంటూ తినేశాక ధన్య హర్షి మూతిని తుడిచి, ఇంతకీ నాకు చెప్పలేదు నీకు ఎలా అర్థమయ్యింది అని అంటుంది. హర్షి చెప్తా చెప్తా అని డోర్ దాకా వెళ్ళి డోర్ తీసి ధన్య వైపు తిరిగి, కాలేజీ నుండి నువ్వు ఇక్కడికి రావటానికి ఒక సుమారు నలభై నిమిషాలు పడుతుంది, అలాంటిది రెండు నిమిషాల్లో ఎలా వస్తారు ఎర్రిపప్ప అని అని అక్కడి నుండి పారిపోతుంది. ధన్య తల కొట్టుకొని ఛీ ఈ లాజిక్ ఎలా మర్చిపోయాను అని అనుకుంటూ బుర్రగొక్కుని స్నానం చేసి కాసేపు హర్షితో మాట్లాడుకొని ఇద్దరూ సరదాగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలా ఆ రాత్రిని గడిపేస్తారు. నెక్స్ట్ డే హర్షి వచ్చి ధన్యను పట్టుకొని లేపి ధన్య లేసాక హర్షి పడుకుండిపోతుంది. ధన్య కష్టపడి లేచి కాలేజ్కి రెడీ అయ్యి వెళ్తుంది. కానీ ఈసారి ఏ బండిని గుద్దకుండా పార్కింగ్లో తన స్కూటీని పార్క్ చేసి లోపలికి వస్తుంటే కొంతమంది సీనియర్లు ఒకచోట కూర్చొని మాట్లాడుకుంటూ మధ్యలో ధన్యని చూసి దగ్గరికి రమ్మని పిలుస్తారు. ధన్య ఛీ ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆ సీనియర్ గ్యాంగ్లో అందరూ ధన్యని చూస్తూ ఉంటారు. కానీ అందులో ఒకడు మాత్రం చెవులకి హెడ్సెట్స్ పెట్టుకొని తలని కిందకు వంచి ఉంటాడు. ధన్యని అందులో ఒకరు పేరు చెప్పమంటారు. అప్పుడే ఆ అబ్బాయి పెట్టుకున్న హెడ్సెట్స్ పనిచేయడం ఆగిపోతాయి. అవి తీస్తూ తల ఎత్తి చూసిన అతనికి తన ముందు ఉన్న ధన్యను చూసి నువ్వా అంటాడు షాక్గా. ధన్య అది విని తల తిప్పి అతనిని చూసి నువ్వా అని అంటుంది షాక్గా. ఎందుకంటే ముందు రోజు ధన్య గుద్దింది ఆ అబ్బాయిని కాబట్టి. ఇద్దరూ ఒకరినొకరు షాక్గా చూసుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళు వీళ్ళ మధ్య ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇదనమాట పార్ట్ వన్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.